గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్. నిన్న చెప్పినట్టు ఏదో ఒక వీడియో పెడతా ఉంటా అని చెప్పినా కదా, అలాగే పెడుతున్నా. మనకు కంటెంట్ లేదు, ఏదో ఒకటి మనం పెట్టిందే కంటెంట్. మనకు ఆల్మోస్ట్ వచ్చేసి నేను రోజు ఏం చేస్తా లేకపోతే నాకు తెలిసిందే. ఇప్పుడు ప్రస్తుతం అయితే డిపోలో ఉన్నాం కాబట్టి దీనిలో బస్సుల గురించి పెట్టాల్సి వస్తుంది. బయటకు వెళ్తే వేరే వీడియోలు కూడా చేయగలుగుతాం, చేద్దాం, ట్రై చేద్దాం. చేయగలుగుతా అంటే ట్రై చేద్దాం అంతే. నేనేం తోపును కాదు తురుమును కాదు. సరే టాపిక్ వద్దాం. అయితే నిన్న చెప్పినట్టుగా డ్రైవర్ డ్యూటీ ముగించుకొని వస్తాడు. డ్యూటీ ముగించుకొని వచ్చి ఇక్కడ పెట్రోల్ పంప్ దగ్గర పెడతాడు. ఇదిగోండి ఇది పెట్రోల్ పంప్, ఇదా పెట్రోల్ పంపు. ఈ రూమ్ ఉంది కదా, దీనిలో సార్ వాళ్ళు కూర్చుంటారు. అదే ఆయిల్కి సంబంధించిన డిపార్ట్మెంట్ ఆయన ఉంటాడు కదా హెడ్, ఆ సార్ కూర్చుంటాడు. ఇక్కడ నుంచి మనం తీసుకొని ఇగో ఇక్కడ బ్లూ కలర్లో ఎల్లో కలర్లో కనబడుతుందా, అది వాషింగ్ సెంటర్. అందులో పెట్టాలి ఈ బస్సు తీసుకెళ్ళి డీజిల్ కొట్టిన తర్వాత అక్కడ నుంచి వాషింగ్ అయిపోయిన తర్వాత ఇగో ఇలా ఇట్లా రోడ్ ఉంటుంది. మళ్ళీ ఆ బస్సును దాటిన తర్వాత ఇట్లా నుంచి ఇదిగో ఇది వర్క్షాప్ అండి. వర్క్షాపు వర్క్షాప్లోకి తీసుకెళ్తాం. అందులో మెకానిక్స్ వాళ్ళు వర్క్ చేస్తూ ఉంటారు. ఇవి వచ్చేసి స్క్రాప్ బండ్లు ఇక్కడ ఉన్నాయి కదా, సర్వీస్ అయిపోయిన బండ్లు అవి. ఇవి మూడు ఈ మూడు స్క్రాప్ బండ్లు. ఇక్కడ టెంపుల్ కూడా ఉంటుంది, చూసుకోవచ్చు. దారి దారికి సంబంధించి దారి మైసమ్మ అనుకుంటున్నా. మనం ఎప్పుడు వెళ్ళలే లోపల టెంపుల్ దగ్గరికి, కానీ దగ్గరికి వెళ్ళినా లోపలికి వెళ్ళలే. ఇక్కడ ఇంజన్ అంటే ఒక మైసమ్మ కాబట్టి మనం మైసమ్మలా చూసుకుంటాం ఇంజన్ని. అందుకే మైసమ్మకు సంబంధించిన టెంపుల్ అయి ఉంటుంది. ఇక్కడ నుంచి వచ్చి ఇది ఉంది కదా దాబా బిల్డింగ్, పైన ఎర్నింగ్స్ అండి. కింద ఫ్లోర్లో డ్రైవర్లు కండక్టర్లు రెస్ట్ తీసుకుంటారు. పై ఫ్లోర్లో వచ్చేసి డైలీ వచ్చిన కలెక్షన్స్ ఉంటాయి కదా, డైలీ కలెక్షన్స్ ఉంటే ఆ కలెక్షన్స్ అన్నీ పైన తీసుకుంటారు. అక్కడ నుంచి వచ్చేసి ఈ లెఫ్ట్ సైడ్లో ఇదిగో ఇది కంట్రోలర్. డ్యూటీలో ఉన్న కంట్రోలర్స్ ఉంటారు కదా బస్ స్టాప్ దగ్గర వైట్ అండ్ వైట్ డ్రెస్ వేసుకొని వాళ్ళు వాళ్ళ రూమ్ అండి అది, ఆఫీస్ వాళ్ళది. దిగి చేద్దామని ఉన్నది కానీ ఓవర్ యాక్షన్ అవుతుందేమో చూసే వాళ్ళకు. మనం పెద్ద యూట్యూబర్ ఏం కాదు, అసలు యూట్యూబరే కాదు, ఇప్పుడే స్టార్ట్ చేసినాం కదా. మన ఛానల్ కొంచెం వ్యూస్ వస్తున్నాయనే టైంలో దిగి చూపెడదానికి ట్రై చేస్తాం మొత్తం డీటెయిల్డ్గా. Okay friends, thank you.